బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రబోధించారని హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు వారు ఉల్లేఖించారు. మీరు త్రాగే పానీయాలలో ఎప్పుడైనా ఈగ గనక పడితే దాన్ని అందులో ముంచి మరీ తీయాలి. ఎందుకంటే దానికి చెందిన ఒక రెక్కలో రోగం అంటే రోగ క్రిములు ఉండగా రెండవ రెక్కలో రోగ నివారణ ఉంది. ఈగ పానీయంపై వాలినప్పుడు వ్యాధి క్రిములు ఉన్న రెక్కనే అందులో ముంచుతుంది. ఈ హదీసు యొక్క సారాంశం ఏమిటంటే, ఈగ తనను సురక్షితంగా ఉంచుకునే ఉద్దేశంతో వ్యాధి నివారణతో కూడుకున్న రెక్కను నీళ్లలో ముంచకుండా జాగ్రత్త పడుతుంది. ఇమాం అహ్మద్ రజియల్లాహు తాలా అన్హు, ఇబ్నె మాజా రహమతుల్లా అలైహ్లా అభిప్రాయంలో ఈగ తన విషపూరితమైన రెక్కను ముందువైపు, వ్యాధి నివారణకు ఉద్దేశించిన రెక్కను వెనుక వైపు ఉంచుతుంది. ఈగను ఆ పానీయంలో ముంచి తీయడం వల్ల అది రోగానికి విరుగుడు అవుతుంది. మొదటి రెక్క ద్వారా సోకిన విషపూరిత క్రిములు రెండవ రెక్క యొక్క చికిత్స ద్వారా నిర్వీర్యమవుతాయి. ఈ హదీసు ద్వారా అవగతమయ్యే ఇంకొక విషయం ఏమిటంటే, ఈగ గనక ఏదైనా ద్రవ పదార్థంలో పడి చచ్చిపోయినంత మాత్రాన అది అశుద్ధం కాబోదు. దీని ద్వారా మరో ఆదేశం కూడా వెలికి తీయబడింది. అదేమంటే, ప్రసరించే రక్తమే లేని కీటకాలు, ఉదాహరణకు తేనెటీగ, గండుచీమ, వాటిని పోలిన ఇతరత్ర కీటకాలు గనక పానీయాలలోనూ ప్రవహించే వాటిలోనూ పడి చచ్చిపోతే ఆ మాత్రానికే అది అశుద్ధమైపోదు. ఎందుకంటే ఇటువంటి వాటి శరీరంలో రక్తం ఉండదు. ఏదైనా వస్తువు అశుద్ధం అవడానికి రక్తస్రావం ప్రధాన కారణం అయి ఉంటుంది. ఈ హదీసు వల్ల తెలిసే మరొక విషయం ఏమిటంటే, నష్టాన్ని నివారించే ఉద్దేశంతో ఈగను చంపటం సమ్మతమే. అంతేగాని తగు కారణం ఏదీ లేకుండా చంపటం వాంఛనీయం ఎంతమాత్రం కాదు. సాధారణంగా ఈగ వేడి ద్రవ పదార్థంలో పడగానే చచ్చిపోతుంది. ఒక్కోసారి చల్లని పానీయాలలో ముంచినా అది చనిపోతుంది. మనం త్రాగే ఏ పదార్థంలో ఈగ పడినా అది అపవిత్రం, అశుద్ధం కాజాలదు. అట్టి పరిస్థితిలో మనం దానిని ఆ పదార్థంలో ముంచి మరీ బయట పారవేయాలి.